Hello everyone, this is BABJI from BABJI Study Point. Friends, RRB Group D సంబంధించినటువంటి స్కెడ్యూల్ అయితే మనకి రావడం జరిగింది. బట్ ఇది చూసినాక చాలామందిలో ఆందోళన, మరికొంతమందిలో ఆశ. ఎందుకంటే ఈ ఉన్న టైంలో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పి కొంతమంది ఆందోళన చెందుతున్నారు. అలాగే ఇంతవరకు ప్రిపేర్ అయినప్పుడు కూడా కాన్ఫిడెంట్ లేక ఏం చేయాలో అర్థం కాక కొంతమంది. సో అట్లాంటి వాళ్ళకి ఈ వీడియో క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఇక్కడ నుంచి మీరు దేని మీద ఫోకస్ చేస్తే బెటర్, ఎలా ముందుకు వెళ్తే బెటర్ అనేది ఒక ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం ఎంత వర్క్ చేసినా కూడా ఇక్కడ నుంచి ఉన్న సమయాన్ని ఎట్లా మనం ఉపయోగించుకుంటున్నాము అనే దానిపై మీ విజయం అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే సుమారుగా టిల్ ఒక 70 డేస్ మనకి ఎగ్జామ్ టైం అయితే ఉంది. నిజం చెప్పాలంటే 70 డేస్ అనేది ఈవెన్ ఒక ఫ్రెషర్ స్టార్ట్ చేసినా కూడా ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుంది. బట్ ఆ అప్రోచ్ అనేది ఎట్లా ఉంటుంది అనేది ఆ విద్యార్థి మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, మీరు ఎక్కడ ప్రిపరేషన్ ఉన్నదని పక్కన పెట్టండి. అంటే మీరు సగం ప్రిపరేషన్ చేశారా, స్టార్టింగ్లో ఉన్నారా, లేదా ప్రిపరేషన్ అయినప్పుడు కూడా మీకు కాన్ఫిడెంట్ లేదా, అందరికీ క్లారిటీగా ఈ వీడియోలో మనం సమాధానం ఇవ్వబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎగ్జామ్ అనేది నవంబర్ 17th అని డేట్ రావడం జరిగింది. 17th onwards మనకి డిసెంబర్ వరకు జరిగే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఎగ్జామ్ 17th exam అవ్వచ్చు, లేదా కొంత టైం తర్వాత అవ్వచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మాత్రం నవంబర్ 17th అని మనం ఫిక్స్ అవుదాం. మరి నవంబర్ 17th అని ఫిక్స్ అయిన తర్వాత ఇక్కడ నుంచి 70 డేస్ టైం ఉంది, రైట్. గ్రూప్ డి ఎగ్జామ్ అనేది మనకి ఎన్ని మార్క్స్కి ఎగ్జామో మీకు తెలుసు. Okay, first of all Group D ఎగ్జామ్కి ఉన్న టైం అనేది 90 మినిట్స్, ఇది కూడా మీకు తెలిసిందే. అట్ the same time దీనికి సంబంధించిన నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. మరి మనం ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి అనేది మోర్ ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు మీకు మెయిన్ ఒకటే మాట చెప్తానండి. జనరల్గా ఈ ఎగ్జామ్లో మనం ఎంతవరకు సిలబస్ నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మీకు చాలా ఇంపార్టెంట్ కీ రోల్ సబ్జెక్ట్స్ ఏంటంటే maths and reasoning and most important general science. వీటిని ఎందుకు మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నానంటే మనకి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ 20 క్వశ్చన్స్ అన్నాం. ఈ 20 క్వశ్చన్స్ అనేది మీరు దేని మీద దేని మీద ఫోకస్ చేయాలంటే history, polity, geography, so on చాలా సబ్జెక్టులు ఉన్నాయి. బట్ ఆ సబ్జెక్టుల మీద ఇప్పుడు అంత బాగా ఫోకస్ చేయడం కరెక్ట్ కాదు. మరి దేని మీద ఫోకస్ చేసుకోవాలి అంటే మోరోవర్ మీకు general science and reasoning and arithmetic దీని మీద బాగా ఫోకస్ చేసుకుంటే మార్క్స్ ఎక్కువగా చేసుకోవాలి. మరి దీనిపైన ఏం చేయాలంటే నేను కంప్లీట్గా 99 రూపీస్కి టాపిక్ వైజ్ టెస్టులు రెడీ చేయడం జరిగింది. సుమారుగా ఇప్పటి వరకు 500 టెస్టులు అయితే మన యాప్లో ఉన్నాయి. యాప్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. దీని ఉద్దేశం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫిజిక్స్లో లైట్ అనే చాప్టర్ చదివారనుకుందాం, మీ దగ్గర ఉన్న మెటీరియల్లో చదివారనుకుందాం, లేదా ఏదో మన ఆన్లైన్ క్లాసెస్ ఫాలో అయ్యి ఆ చాప్టర్ చూసిన తర్వాత ఆ చాప్టర్ విన్న తర్వాత ఈ చాప్టర్ సంబంధించినటువంటి previous questions, at the same time దానికి సంబంధించిన అప్లికేటెడ్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ లైట్ అని సంబంధించిన మొత్తం ఒకే దగ్గర ఉంటాయండి. మీరు అది ఓపెన్ చేసి టెస్ట్ రాసుకోవచ్చు. టెస్ట్ రాసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత కంప్లీట్లీ ప్రతి క్వశ్చన్కి కూడా చాలా డీటెయిల్గా మనకి సొల్యూషన్ అయితే ఉంటుంది. చాలా క్లియర్ సొల్యూషన్. అది ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, బయాలజీ, దాంతోపాటుగా జీకే టాపిక్స్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ కూడా చేయడం జరిగింది. దాంట్లో జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీలో కూడా మీరు ఏ టాపిక్ ఫోకస్ చేయాలో టాపిక్ వైజ్ పెట్టడం జరిగింది. At the same time arithmetic reasoning సుమారుగా ఒక 2-3 డేస్లో అర్థమెటిక్ రీజనింగ్ అనేది కూడా ఒక 2 నుంచి 3 రోజుల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా కంప్లీట్గా అంటే ఒక అర్థమెటిక్ టాపిక్ తీసుకున్నప్పుడు పర్సంటేజ్ అనేది తీసుకున్నప్పుడు దాని టాపిక్ వైజ్ చేసేటప్పుడు చాలా క్లియర్గా సొల్యూషన్ కూడా మన యొక్క షార్ట్ కట్స్లో, అంటే జనరల్గా పెద్ద పెద్ద ప్రాసెస్లో కాకుండా సింపుల్ షార్ట్ కట్స్లో మనకి వేసి ఇవ్వడం జరుగుతుంది. మేబీ ఒక 2-3 డేస్లో అవి కూడా అప్లోడ్ అవుతాయి. ఆల్రెడీ 500 టెస్ట్లు అప్లోడ్ అయ్యి ఈ టెస్ట్లు కానీ రాస్తే ఖచ్చితంగా మీకు ఎగ్జామినేషన్కి 100% యూజ్ఫుల్ అండి. ఇది మాత్రం గ్యారంటీ చెప్పగలను, ఎందుకంటే చాలా క్లియర్గా క్వశ్చన్స్ అన్నీ తయారు చేయడం జరిగింది. అండ్ మనం పెట్టబోయే arithmetic reasoning test topic wise కూడా మనం చెప్పే మోడల్స్ ఏవైతే టాపిక్ వైజ్ టెస్ట్లు ఏదైతే మనం కండక్ట్ చేయబోతున్నామో దాంట్లో ఉన్న క్వశ్చన్స్ 1కి 2 సార్లు మీరు 10 సార్లు ప్రాక్టీస్ చేసుకున్నా అది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. క్వశ్చన్ అయితే మిస్ అవ్వకుండా ఉంటుంది. అంత డీటెయిల్గా మనం క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. కావాలంటే దీనికి సంబంధించిన ఫ్రీ ఎగ్జామ్స్ కూడా నేను ఫ్రీగా కొన్ని పెట్టడం జరిగింది. కావాలంటే డెమోగా కావాలంటే ఓపెన్ చేసి చూడండి, ఎంత క్లారిటీగా మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? కేవలం 99 రూపీస్కి అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? రైట్. అయితే దీనికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా చాలా డీటెయిల్గా అర్థమెటిక్ అని రీజనింగ్ అని చాలా డీటెయిల్గా జనరల్ సైన్స్ చాలా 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 డీటెయిల్గా చెప్పడం జరిగింది. మన అర్థమెటిక్ క్లాసెస్ చూడండి, చాలా డీటెయిల్గా, అసలు మీకు ఇంతవరకు అర్థమెటిక్ రాకపోయినా పర్లేదు, చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఉండడం జరిగింది. మీకు కావాలంటే కోర్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ now ఇప్పుడు మనకి ఒకటేనండి, మీరు టార్గెట్ చేయాల్సిన అంశాలు ఇంతకు ముందే చెప్పాను. మనం more focus on and reasoning arithmetic, ఈ రెండు టాపిక్స్ మీద, ఈ రెండు సబ్జెక్ట్ మీద ఫుల్ ఫోకస్ ఉండాలి. ఎందుకు ఫుల్ ఫోకస్ ఉండాలంటే ఇక్కడ సుమారుగా మనకున్నది 55 బిట్స్ నాన్న. ఈ 55 బిట్స్లో మీరు ఖచ్చితంగా ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఈ రీజనింగ్లో. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా 30 మార్క్స్ are 30 bits, 30 బిట్స్కి మీరు ఖచ్చితంగా 25 అయితే వేసుకోవాలండి, ఖచ్చితంగా 25. మరి 25 రావడం కష్టమా అంటే నిజం చెప్పాలంటే రీజనింగ్కి ఇప్పటి నుంచి 70 డేస్ టైం ఉంది కదా, స్టిల్ ఈ రోజు నుంచి ఇప్పటి వరకు నీకు ఒక్క టాపిక్ రాకపోయినా పర్వాలేదు, ఒక్క టాపిక్ రాకపోయినా పర్వాలేదు, స్టిల్ ఈ రోజు నుంచి నువ్వు రోజుకి 2 అవర్స్ కానీ కేటాయించినట్లయితే అప్ టు 70 డేస్ వరకు 100% నువ్వు 25 మార్క్స్ అయితే రీచ్ అవ్వగలవు. అంటే ఏం చేయాలి, రోజుకి 1 hour or 1.5 hour topic వినేసి ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేసుకోగలిగితే మీకు మంచి టైం అయితే ఉంది. కాబట్టి ఈ 70 డేస్లో ఒకవేళ నువ్వు ఫ్రెష్గా స్టార్ట్ చేసినప్పటికీ కూడా క్లియర్గా 25 రీచ్ అవ్వచ్చు. అలా కాకుండా ఆల్రెడీ టాపిక్స్ మీద మీకు ఐడియా ఉందనుకోండి, ఎవరైతే టాపిక్స్ మీద క్లియర్ ఐడియా ఉందో వాళ్ళు రోజుకి 1 అవర్ మాత్రమే రీజనింగ్ ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు, లేదా 1.5 అవర్ ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీజనింగ్ టాపిక్స్ తీసుకుందాం. మన యాప్లో ఈ 99 రూపీస్కి పెట్టిన యాప్లో కంప్లీట్గా ప్రతి టాపిక్కు సంబంధించినటువంటి మనం టాపిక్ వైజ్ పెట్టడం జరిగింది. మీరు ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారో ప్రిపేర్ అయిన వాళ్ళు కంప్లీట్గా ఆ టెస్ట్లు ఓపెన్ చేసుకొని టాపిక్ వైజ్ రాసుకుంటే చాలా చాలా హెల్ప్ అవుతుంది. క్వశ్చన్స్ కూడా చాలా క్లియర్గా తయారు చేయడం జరిగింది. At the rate of exactly group D ఎగ్జామినేషన్కి ఏ రకమైన ప్యాటర్న్ ఉంటుందో ఆ ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. ఇవి మేబీ 1 or 2 డేస్లో కంప్లీట్గా అప్లోడ్ అవుతున్నాయి, మంచిగా అప్లోడ్ అవుతున్నాయండి. మంచి క్వశ్చన్స్, చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండడం జరుగుతుంది. రీజనింగ్, ఈ రీజనింగ్ కోసం అది 30కి 30 బిట్స్ అయితే మీకు 30 మార్క్స్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలండి. కానీ మీకు అప్పుడప్పుడు ఎందుకంటే తెలియకుండానే మనకి రీజనింగ్లో కొన్ని తప్పులు అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఇక్కడ 25కి 20 అంటే 30కి 25 పక్క వచ్చినట్టు చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి 25 బిట్స్కి మీరు 20 తెచ్చుకున్నట్టు చేయాలి. అంటే ఓవరాల్గా ఇక్కడ 55కి మీరు 45 రీచ్ ఖచ్చితంగా అవ్వాలండి, 45 రీచ్ అవ్వాలి. ఎందుకంటే నేను ఒకటే మాట చెప్తున్నాను, ఈ జనరల్ నాలెడ్జ్ మీద మీరు ఎంత కాన్సన్ట్రేషన్ తక్కువ పెడితే అంత బెటర్ నా ఉద్దేశం. నేను వదిలేయమని చెప్పట్లేదు, కాన్సన్ట్రేషన్ తగ్గించండి. Because of మీరు జనరల్ నాలెడ్జ్లో ఉన్నటువంటి టాపిక్స్ చదవడానికి ఎంత టైం పడుతుంది, అట్ the same time దాన్ని మెమరీ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది. ఒక టాపిక్ చదివారు, ఆ టాపిక్ నుంచి బిట్ గ్యారంటీ వస్తుందని చెప్పగలమా? చెప్పలేం. అందుకే దీనికోసం ఎక్కువ టైం స్పెండ్ చేసి తక్కువ మార్కులు మాత్రం వస్తాయి. మరి మనం దీని మీద ఎంత ఎక్కువ టైం ఎఫర్ట్ పెట్టినట్లయితే అంత ఎక్కువ మార్క్స్ మనం తెచ్చుకోగలం. నేను చెప్తుంది ఒకటే, మీరు రోజుకి ఎంత టైం అవకాశం ఉంటే అంత time focus on arithmetic and reasoning, ఈ రెండింటి మీద ఫోకస్ పెట్టండి. మీకు మార్క్స్ ఎక్కువ ఎక్కువ ఛాన్సెస్ అక్కడ ఉన్నాయి. అలానే మీకు అక్కడ అవన్నీ కూడా మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కాదు, ఇదంతా మెమరీ బేస్డ్ క్వశ్చన్స్. అంటే నువ్వు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుంటేనే ఆన్సర్ చేయగలవు, ఇది విషయాన్ని గుర్తుపెట్టుకునే అవసరం లేదు. నువ్వు మ్యాథ్స్ అయినా రీజనింగ్ అయినా ఎనలిటికల్ పార్ట్ ఉంటుంది కాబట్టి నువ్వు ఒకసారి ప్రిపేర్ అయినట్లయితే నువ్వు ఆలోచించి కూడా ఆన్సర్ చేయడానికి ఇక్కడ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకుండా రోజులో ఎక్కువ ఎక్కువ శాతము దీని మీద ఫోకస్ చేయండి. దీనికి సంబంధించిన టాపిక్ టెస్ట్లు కూడా ప్రతిదీ కూడా మనం అప్లై చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి general science, physics, chemistry, biology and general knowledge topics సంబంధించిన హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అన్నీ అప్లోడ్ చేయడం జరిగింది. ఈవెన్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో చేయడం జరిగింది. ఇది కూడా 1 or 2 డేస్లో మ్యాక్సిమం మీకు నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవ్రీ వన్ యూటిలైజ్ చేసుకోండి. It is most important for Group D examination అండి. రైట్, నెక్స్ట్ వన్, ఇక్కడ మీరు అర్థమెటిక్ రీజనింగ్లో ఏ టాపిక్ మీద ఫోకస్ చేయాలనేది కూడా నేను కమింగ్ వీడియోలో క్లియర్గా మీకు ఐడియా ఇస్తాను. ఎంత టైం మనం ఫోకస్ చేసుకోవాలనేది నేను చెప్తాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి జనరల్ సైన్స్. సో దీనికోసం ఒక మాట చెప్తానండి. జనరల్ సైన్స్ అనేది గ్రూప్ డి ఎగ్జామినేషన్కి మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. ఈ జనరల్ సైన్స్ అనేది మీరు ఏ మెటీరియల్ ఫాలో అవడానికి కంగారు పడకండి. ఇక్కడ 25 బిట్స్ ఉన్నాయి. ఈ 25 బిట్స్కి 25 మార్క్స్ ఉంటున్నాయి. మీరు అవకాశం ఉన్నంత వరకు కేవలం 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి స్టేట్ బుక్స్ ఏ ఉన్నాయో అవకాశం ఉంటే అది ఒకసారి చదవడానికి ప్రయత్నించండి. ఎక్కడైనా ఇంపార్టెంట్ పాయింట్ కనిపిస్తే మీరు పెన్సిల్తో రౌండప్ చేసుకొని ఆ బుక్స్ని క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. అన్ని టాపిక్స్ కాదు, మనం కొన్ని టాపిక్స్ నేమ్స్ కూడా చెప్తాను, ఆ టాపిక్ మీద ఫోకస్ చేయండి. అలాగని కెమిస్ట్రీలో కూడా ఏది ఫోకస్ చేయాలనేది నెక్స్ట్ కమింగ్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. దీనికి సంబంధించిన ప్రాక్టీస్ సెట్లు అయితే చాలా రెడీగా ఉన్నాయి. కెమిస్ట్రీ, ఫిజిక్స్, బయాలజీ కాబట్టి దానికి సంబంధించిన ప్రాక్టీస్ సెట్ రెగ్యులర్గా చేయండి. 1కి 2 సార్లు ప్రాక్టీస్ సెట్ అయితే చేయండి. దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఇక్కడ మీరు 45 తెచ్చుకుంటే ఇక్కడ 25కి 15 వరకే మీకు ఛాన్స్ ఉంటుంది. ఏం సార్ 25కి 25 తెచ్చుకోలేమా అంటే అక్కడ 25కి 25 తెచ్చుకోవడానికి కొద్దిగా కష్టమే, అంటే రాదని చెప్పాను, కష్టం. ఓకేనా? అంటే 20 వరకు రీచ్ అవ్వచ్చు, బట్ 15 వరకు రీచ్ అవ్వచ్చు, 15 వరకు రీచ్ అవ్వచ్చు. యావరేజ్ ప్రిపరేషన్తో కూడా మనం 15కి రీచ్ అవ్వచ్చు. At the same time general knowledge దీనికోసం ఎంత కష్టపడినా 20కి 20 అనేది చాలా కష్టమైన పనే. మ్యాక్సిమం మీరు ఇక్కడ ఒక 10 రైట్ అవ్వడానికి ప్రయత్నించండి. అంటే ఓవరాల్గా మీరు ఏంటంటే 45, 15, 60 ప్లస్ 10 70. ఈ 70 మార్క్స్ కానీ మీరు టార్గెట్ చేసినట్లయితే మీకు 100% మీరు పోటీలో ఉండగలరు. అంటే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే ఎనీ కేటగిరీ, నేను ఓపెన్ కేటగిరీ కోసం మాట్లాడుతున్నాను. Open and OBC, SC, ST ఎవరైనా కూడా ఈ రకమైన మార్క్స్ తెచ్చుకుంటే మీకు 100% జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఇది అందుకు మీరు ఈ రకంగా ఫోకస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీరు ఎన్ని ఎన్ని మార్క్స్ మీద ఫోకస్ చేయాలి అనేది మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఏ టాపిక్స్ మీద ఎంత ఫోకస్ పెడితే మన మార్క్స్ పెరిగే ఛాన్సెస్ ఉంది అనేది మాత్రం నేను మాట్లాడతాను. ఓకేనా? రైట్. అందుకు మీరు ఇక్కడ 45 మార్క్స్, ఇక్కడ 15 మార్క్స్ అంటే 60 మార్క్స్ ప్లస్ 10 70 మార్క్స్ కానీ మీరు ప్లాన్ చేసుకుంటే 100% మీరు పోటీలో ఉన్నట్టే. నెక్స్ట్ ఇక్కడికి ఎగ్జామ్ ఉన్న టైం ఏంటంటే జస్ట్ 90 మినిట్స్ అండి. జస్ట్ 90 మినిట్స్. నిజం చెప్పాలంటే ఈ ఎగ్జామ్కి టైం అనేది చాలా తక్కువ అనుకుంటున్నారు, కానీ మంచి టైం. ఎందుకంటే మనకున్న బిట్స్ అంటే 100 బిట్స్. నాను 100 బిట్స్లో నేను మీకు ఎన్ని చేయమని చెప్పాను? 70 బిట్స్ చేయమని చెప్తున్నాను. అంటే 100 బిట్స్లో 70 కానీ చేస్తే జాబ్ గ్యారంటీ అని చెప్తున్నాను. అంటే నువ్వేం చేయాలి? 90 మినిట్స్లో 90 మినిట్స్లో 70 బిట్స్ మనం చేయాలి. అంటే 90 మినిట్స్లో 70 బిట్స్ చేయాలి అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే మనకి మంచి టైం ఉంది అని అర్థం. మంచి టైం, ఆ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఈ మంచి టైంని యూటిలైజ్ చేసుకోండి. అంటే ఏంటంటున్నాను, 90 మినిట్స్లో 70 బిట్స్ అంటే 1 మినిట్ కన్నా ఎక్కువనే టైం ఉంటుంది. 1 మినిట్ కన్నా ఎక్కువనే టైం ఉంటుంది. నెక్స్ట్ ఇంకో విషయం అంటే ఇక్కడ జనరల్ నాలెడ్జీ కోసం మీరు 20 బిట్స్ చదవడానికి ఎట్లాంటి స్టూడెంట్ అయినా, యావరేజ్ స్టూడెంట్ అయినా, క్వశ్చన్ వచ్చినా రాకపోయినా మ్యాక్సిమం 10 or 8 మినిట్స్లో ఫినిష్ అవుతుందండి. నేను ఎక్కువ టైమే చెప్పాను, ఇంకా తక్కువ టైంనే ఫినిష్ చేయొచ్చు. మ్యాక్సిమం 20 బిట్స్ని 8 to 10 మినిట్స్లో ఫినిష్ చేయొచ్చు. అంటే మనకి ఇక్కడ ఇవి కంప్లీట్ చేయగా ఇంకా మంచి టైం ఉంటుంది. అంటే 90 మినిట్స్లో 10 మినిట్స్ తీసిగా ఇంకా 80 మినిట్స్ ఉంటుందంట. ఆ 80 మినిట్స్లో ఇక్కడ ఒక 15 మినిట్స్ మీరు ఫోకస్ చేసుకోవాలి. 80 మినిట్స్లో 15 మినిట్స్ ఫోకస్ చేయగా ఇంకా మీకు 65 మినిట్స్ టైం ఉంటుంది. ఆ 65 మినిట్స్లో నేను 45 బిట్స్ చేయమని చెప్తాను. 65 మినిట్స్లో 45 బిట్స్ అంటే మంచి టైం. అంటే అర్థమెటిక్ రీజనింగ్లో కూడా మనం తప్పు చేయకుండా క్వశ్చన్స్ చేస్తే ఈజీగా 65 మినిట్స్లో 45 మినిట్స్ ఈజీగా చేయొచ్చండి. కనుక ప్రతి ఒక్కరూ నేను చెప్తున్నటువంటి ఈ రకంగా మీరు ఫోకస్డ్గా వెళ్ళండి. మీరు ఎంత చదివినా ఒకటే గుర్తుపెట్టుకున్నానా, మీరు ఎంత చదివినా టెస్ట్లు అనేది రాయకపోతే మీరు బ్యాక్లో ఉండిపోయినట్టే, మీరు వెనుకంజ వేసినట్టే. కాబట్టి టెస్ట్లు కంపల్సరీ మీరు అప్రోచ్ అవ్వండి. టెస్ట్ కానీ లేదా కోర్స్ సంబంధించిన గ్రూప్ డి కోర్స్ కూడా మనకి 999లో అవైలబుల్ ఉంటుంది. 1000 రూపీస్కి అవైలబుల్ ఉంది. కంప్లీట్గా general science and arithmetic reasoning and GK, కంప్లీట్గా జీకే అంతా ఒకే పార్ట్ పెట్టడం జరిగింది. హిస్టరీ, పాలిటీ సపరేట్ కాకుండా కంప్లీట్ జీకే ఒకటి అని చెప్పి పెట్టడం జరిగింది. 999లో ఆఫర్లో ఉంది. ఇది మీరు ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. At the same time and most important మీకు చెప్పాను కదా, ఇది కూడా టాపిక్ వైజ్ టెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ డేట్ వరకు కూడా మీకు అప్లోడ్ అవుతూనే ఉంటాయండి ఈ టెస్ట్లు. అన్ని టెస్టులు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ టెస్టులు రాస్తే నేనైతే గ్యారంటీ చెప్పగలను మీకు చాలా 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 హెల్ప్ అవుతుంది. కనుక టెస్టులు చాలా తక్కువ ప్రైస్లో పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఈ టెస్టుల్ని 1000 మెంబర్స్ కూడా పెట్టిన జస్ట్ 1 or 2 డేస్లో 1000 మెంబర్స్ ఇది పర్చేజ్ చేయడం జరిగింది. కనుక దాని ఇంపార్టెన్స్ మీరు ఒకసారి గమనించి తీసుకోండి. At the same time course కావాలన్నా మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ డిస్క్రిప్షన్లో యాప్ ఇవ్వడం జరిగింది. అండ్ డిస్క్రిప్షన్లో మనకి వాట్సాప్ లింక్ కూడా, గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ ఏవి కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెరీ సూన్ నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ డీటెయిల్స్తో మీకు ముందుకు రావడం జరుగుతుందమ్మా. Thank you అమ్మా, బాయ్.